ఒక భర్త counseling కి వచ్చి, సర్ నాకన్నిటికంటే బాధాకరం విషయం అంటే ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది సార్. ఎందుకు సార్, ఇంట్లో ఏమైనా గొడవలు జరుగుతుంటే? నేను ఆఫీస్ నుంచి ఉదయం సాయంత్రం దాకా ఇంటికి వెళ్ళి ఆ ట్రాఫిక్ జామ్లో కానీ ఆ టెన్షన్స్లో కానీ ఇంటికి వెళ్ళగానే డోర్ ఓపెన్ చేయగానే మా ఆవిడ వెంటనే పిల్లలతో కంప్లైంట్స్ గురించి లేకుంటే అత్తగారితో కంప్లైంట్స్ ఇవన్నీ చెప్తూ, ఒకసారి చెప్పండి ఏంట్రా ఈ జీవితం అని నా మీద నాకే అసహ్యం వేస్తుంది సార్, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను చెప్పే విషయం మాత్రం భార్యాభర్తలు ఇద్దరికీ వర్తిస్తుంది, అంటే ఒకరికి మాత్రమే కాదు. ఎప్పుడైనా భార్య కానీ ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు లేకుంటే భర్త కానీ ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు ఇంటికి రాగానే ఫస్ట్ ఆ ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. అక్కడ బయట ఏం జరుగుతుంది, ఇక్కడ ఇంట్లో ఏం జరుగుతుంది ఇద్దరికీ తెలియదు కాబట్టి ఫస్ట్ రాగానే దయచేసి టెన్షన్స్నో లేకుంటే వర్డ్స్నో లేకుంటే కంప్లైంట్స్నో చెప్పడం కంటే ఫస్ట్ పదిహేను నిమిషాలు బాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ భార్య కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా అన్ని పనులు చేసి పిల్లలు ఎక్కడ చదవకపోతే, పిల్లల బిహేవియర్ బాగాలేకపోతే ఎవరికి చెప్పుకోవాలో తెలియక, రేపు ఏదైనా చెప్పకపోతే పిల్లలు చెడిపోతే మళ్ళీ నన్నే అంటారని ఒక టెన్షన్ మైండ్లో రన్ అవుతూ అది ఇంటికి వచ్చాక భర్తకి చెప్దామన్నా ఆ ఇంటెన్షన్ గుడ్, కానీ చెప్పే విధానం కొద్దిగా టైం గ్యాప్ తీసుకొని అలసట తీరిన తర్వాత ఒక మైండ్ స్టేబుల్ వచ్చాక మాట్లాడడం అనేది చాలా చాలా గొప్ప విషయం అండి. ముందు మీరు పిల్లలకి తల్లిదండ్రులు అయ్యే ముందే మీరిద్దరు భార్యాభర్తలండి. ఫస్ట్ ఆ విషయం గుర్తుపెట్టుకొని, ఈరోజు చాలామంది హస్బెండ్స్ కొన్నిసార్లు నా వీడియోస్ కింద కామెంట్ చేస్తూ ఎప్పుడు మీరు వైఫ్కే సపోర్ట్ చేస్తారు, మేము ఎలా ఇబ్బంది పడుతున్నామో తెలుసా అని హస్బెండ్స్ అంటున్నప్పుడు ఇక్కడ ఇబ్బంది కంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్లో కొద్ది గ్యాప్ వస్తుందని నేను చెప్తాను. దయచేసి నా సిస్టర్స్ అందరినీ కోరుకుంటున్నాను, భర్త ఇంటికి వచ్చాక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మాత్రం మీరు ఇచ్చే ఎన్విరాన్మెంట్తోనే అతనికి ఒక ప్లెజెంట్ ఫీలింగ్తో ఆ ఆనందంతో మీకు ఇంకా సపోర్ట్ చేయడం రెడీగా ఉంటారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీలైనంత మంది ఫ్యామిలీస్కి ఈ వీడియో షేర్ చేయండి.